ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 25. సాధన అంటే. అసలు యోగ సాధన అంటే ఏంటి, ఎందుకు చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనే ధర్మ సందేహాలు మా ఇద్దరినీ వెంటాడాయి. వీటికి సంబంధించిన ఆధ్యాత్మిక గ్రంథాలు చదవటం ఆరంభించాను. అసలు మనిషికి ఆహారం ఎందుకు తినాలి అనుకున్నప్పుడు ప్రాణశక్తిని కాపాడుకోవడానికి అని తెలిసింది. అసలు ప్రాణశక్తి ఎందుకు కాపాడుకోవాలి అనుకున్నప్పుడు జ్ఞానం పొందటానికి అని తెలిసింది. అసలు జ్ఞానం ఎందుకు పొందాలి అనుకున్నప్పుడు మాయను తొలగించుకోవడానికి అని తెలిసింది. అసలు మాయను ఎందుకు తొలగించుకోవాలి అన్నప్పుడు ఆనందం పొందటానికి అని తెలిసింది. ఈ ఆనంద స్థితి ఎందుకు పొందాలి అని అంటే జన్మరాహిత్యమును పొందటానికి అని తెలిసింది. ఇది ఎందుకు పొందాలంటే మాయ జగన్నాటకంలోని పాత్ర నుండి తప్పుకోవడానికి అని తెలిసింది. అంటే అన్నంతో మొదలై అన్నం తినేవాడు లేని స్థితికి చేరుకోవాలని తెలిసింది. అనగా అన్నపూర్ణాదేవితో మొదలై విశ్వనాథుణ్ణి చేరుకోవాలన్నమాట. ఇదే విషయం కాశీక్షేత్రం నిరూపణ చేస్తుంది. కాశీక్షేత్రంలో అన్నపూర్ణాదేవి అలాగే విముక్తి కలిగించే విశ్వనాథుడు ఉన్నారు కదా. అన్నం పెట్టే అన్నపూర్ణాదేవి అంటే అన్నము ద్వారా అన్నపూర్ణాదేవి మనల్ని బతికిస్తే, విశ్వనాథుడు తన తారక మంత్రమును మనల్ని మరణం ద్వారా తారక లోకానికి చేరుస్తున్నాడని తెలుస్తుంది కదా. ఇది బాగానే ఉంది. ఇందులో ఎందుకు సాధన చేయాలో తెలిసింది. మాయ నుంచి మాయం అవ్వాలని తెలిసింది. అసలు యోగ సాధన అంటే ఏంటి అన్నప్పుడు యుజ్ అనగా కలయిక అనే సంస్కృత ధాతువు నుంచి యోగా లేదా యోగము అనే పదం ఉత్పన్నమైంది. యుజ్యతే ఏతదితి యోగః, యుజ్యతే అనేన ఇతి యోగః వంటి నిర్వచనాల ద్వారా చెప్పబడిన భావం ఏంటంటే, యోగమనగా ఇంద్రియములను వశపరుచుకొని చిత్తమును ఈశ్వరుని యందు లయం చేయుట. మానవుని మానసిక శక్తులన్నింటినీ ఏకమనర్చి సామాన్య స్థితిని చేకూర్చి భగవన్మయమునరించుట. ఇలా ఏకాగ్రత సాధించడం వలన జీవావధులు భగ్నం చేసి పరమార్థ తత్వమును త్రోవ చేసుకుని పోవచ్చును. అలా ఆత్మ తనలో నిగూఢంగా ఉన్న నిజశక్తిని సాధిస్తుంది. ఇలా అంతరంగికమైన శిక్షణకు భిన్న మార్గాలున్నాయి. అసలు యోగ సాధన అంటే ఏంటి అన్నప్పుడు కర్మల నుండి జనన మరణాలు లేకుండా చేసేది అని తెలిసింది. ఈ కర్మలు ఎక్కడి నుంచి వస్తాయి అని అన్నప్పుడు మోహ వ్యామోహాల నుంచి వస్తాయని, ఇవి ఎక్కడి నుంచి వస్తాయి అంటే ఆశ, భయం, ఆనందం నుంచి వస్తాయని తెలిసింది. ఇవి ఎక్కడి నుంచి వస్తాయంటే మన ఆలోచన, సంకల్పం, స్పందన అనే మూడు భావాల నుంచి వస్తాయని తెలిసింది. మళ్ళీ ఈ మూడు భావాలు ఎక్కడి నుంచి వస్తాయి అంటే సత్వ, రజో, తమో గుణాల నుంచి వస్తాయని తెలిసింది. ఈ మూడు గుణాలు ఎక్కడి నుంచి వస్తాయి అంటే ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి నుంచి వస్తాయని తెలిసింది.
ఈ మూడు శక్తులు మనస్సు, బుద్ధి, అహంకారం నుంచి వస్తాయని తెలిసింది. ఇవి మన ప్రాణశక్తిలో ఉంటాయని తెలిసింది. మన ప్రాణశక్తికి ఆధారం ఆహారం అని తెలిసింది. సాత్విక ఆహారం తీసుకుంటే మన మనసు సత్వగుణంతో కలిగి ఉంటుంది. అదే నిషిద్ధ ఆహారం తీసుకుంటే మన మనస్సు కాస్త తమోగుణమును కలిగి ఉంటుందని, అనగా ఆహారమును బట్టి మనస్సు ఉంటుందని, మనస్సును బట్టి గుణగణాలు ఉంటాయని, వీటిని బట్టి మన భావాలు ఉంటాయని, వీటిని బట్టి మన ఆలోచన విధానాలు ఉంటాయని, వీటిని బట్టి మన కోరికలు ఉంటాయని, వీటిని బట్టి మన కర్మలు ఉంటాయని, వీటిని బట్టి జన్మలు ఉంటాయని తెలిసింది. ఇవేమీ లేకుండా ఉండటానికి యోగ సాధన చేయవలసి ఉంటుంది. అసలు ఎలా యోగ సాధన ద్వారా ఇవన్నీ జరుగుతున్నాయి అనుకున్నప్పుడు కర్మలు అనేవి మనం చేసే కార్యాలను బట్టి ఉంటాయని తెలిసింది. అవే పాపకర్మలుగాను పుణ్యకర్మలుగాను తెలిసింది. పాపకర్మల వలన జన్మలు పెరుగుతాయని, పుణ్యకర్మల వలన జన్మలు తరుగుతాయని జరుగుతాయని తెలిసింది. అసలు సర్వ పాప కర్మలు చేసేది ఏంటి అన్నప్పుడు మనస్సు, బుద్ధి, అహంకారం, శరీరం, మాట, కర్మ అనేది తెలిసినాయి. ఉదాహరణకి దొంగతనం, వ్యభిచారం లాంటివి శరీరంతో చేసే పాపాలుగా చెప్పవచ్చు. అలాగే అబద్ధం చెప్పడం, అపవాదులు వేయటం, దూషించడం అనేవి నాలుక అనగా మాట చేసే పాపాలుగా చెప్పవచ్చు. అసూయ, ద్వేషం, మోహం, వ్యామోహం ఇలాంటివి మనసు చేసేవన్నీ మనసు చేసే పాపాలుగా చెప్పవచ్చు. నేను మాత్రమే చేయగలను అని అనేది అహంకారంతో చేసే పాపవిధిగా చెప్పవచ్చు. అస్థిర బుద్ధితో తప్పుడు ఆలోచన చేసి తప్పుడు కర్మలు చేయటం వలన వచ్చేటప్పుడు పాపకర్మ ఫలితాలు పొందటం అనేది బుద్ధి చేసే పాపాలుగా చెప్పవచ్చు అని తెలుసుకున్నాను. ఇలా ఇవి ప్రవర్తించడానికి కారణం కర్మబంధం అని తెలిసింది. దీనికి కారణం మనం వారికి రుణపడటం లేదా వాళ్ళు మనకి రుణపడడం వలన జరుగుతుందని తెలిసింది. అనగా రుణ సంబంధాల వలన కర్మబంధాలు ఏర్పడతాయన్నమాట. అంటే మనకి ఉండే రుణబంధాలు ఏంటో తెలుసుకోవాలని అనుకున్నాను నేను. అది కాస్త తల్లి, తండ్రి, బంధువు, సోదరుడు, సోదరి, గురువు, మిత్రుడు, భార్య, భర్త, సంతానం, అత్తామామ, జంతువు, దైవం అనేవి ఉన్నాయని తెలిసింది. ఆ రుణబంధాల వలన మనం వారికి తెలిసి లేదా తెలియకుండా చేసే పాపాలు చేస్తున్నామని గ్రహించాను. ఈ పాపాల వలన మనకి కర్మలు, జన్మలు ఏర్పడుతున్నాయని గ్రహించాను. మన పాపాలు దగ్ధం చేసుకోవడానికి యోగాగ్నికారకమైన యోగ సాధన చేయవలసి ఉంటుందని, తద్వారా పాపాలు నశించిపోయి ఈ కర్మబంధాల నుంచి విముక్తి కలిగి పునర్జన్మలేని జన్మరాహిత్యం కలుగుతుందని గ్రహించాను. అంటే ఎవరికి మనం ఇంకా రుణపడటం అలాగే కర్మశేషం అనేది ఉండకూడదని తెలిసింది. ఒకవేళ మనం రుణం ఉంటే అది కర్మగా ఏర్పడుతుంది. ఈ కర్మ ఉంటే జన్మ ఉంటుంది, జన్మ ఉంటే కోరిక ఉంటుంది, కోరిక ఉంటే మనస్సు ఉంటుంది, మనస్సు ఉంటే శరీరము ఉంటుంది, శరీరం ఉంటే పాపపుణ్యాల కర్మ ఫలితాలు అనుభవించవలసి ఉంటుంది. అనగా ఏడుపులు, బాధలు, కష్టాలు, సుఖాలు, ఆనందాలు అన్నమాట. దీనమ్మ జీవితం ఇదంతా చూస్తుంటే చిన్నప్పుడు అమ్మ చెప్పిన రాజుగారి ఏడు చేపల కథ గుర్తుకొస్తుంది.
ఒకరోజు ఒక రాజు 7 చేపలు తెచ్చి ఎండపెడితే అందులో ఒక చేప ఎండకపోవటం, దీనికి కారణం గడ్డివాము అడ్డు రావటం, దీనికి కారణం ఆవు దీనిని మేత మేయకపోవటం, దీనికి కారణం గొల్లవాడు వచ్చి దీనికి గడ్డి వేయకపోవటం, దీనికి కారణం గొల్లవాడు తల్లి ఇతనికి అన్నం పెట్టకపోవటం, దీనికి కారణం అన్నం పెట్టే లోపల ఒక చిన్న పిల్లవాడు ఏడవటం, దీనికి కారణం వీడికి చీమ కొట్టడం, దీనికి కారణం తన పిల్లవాడు పుట్టలో వేలు పెట్టడం వలన అని చెప్పడంతో కథ సుఖాంతం అవుతుంది. ఇది అందరూ చెప్పుకునే భోగ జీవితపు కథ. ఇప్పుడు దీనిని యోగ జీవిత కథగా ఎలా చెప్పుకోవచ్చు చూడండి. 7 చేపలలో ఎండిన చేపలు అరిషడ్వర్గాలను, ఎండని చేప మనస్సుగాను, గడ్డివాము అనేది అజ్ఞానంగాను, ఆవు అనేది జ్ఞానంగాను, గొల్లవాడు అనేది సద్గురువుగాను, అమ్మ అనేది జగన్మాతగాను, పిల్లవాడు అనేది కోరికలు మాయగాను, చీమ అనేది సుఖదుఖాల సంసారంగాను, పుట్ట అనేది మట్టి లాంటి జీవితమునకు సంకేతాలుగా మార్చి చూస్తే ఈ కథ ఎలా ఉంటుందో చూడండి. మనస్సు అనేది ఎండకపోవడానికి కారణం ఇది గడ్డివాము అనే అజ్ఞానం, మాయ అడ్డంగా ఉండటం వలన అని తెలిసింది. ఈ అజ్ఞానమాయ తొలగటానికి ఆవు అనే జ్ఞానం మనం పొందాలని తెలిసింది. ఈ జ్ఞానం ఇచ్చే గొల్లవాడు వంటి వాడు గురువు. ఆ గురువు అనుగ్రహం మనం పొందాలి. ఈ అనుగ్రహం పొందాలంటే మనం గొల్లవాడికి అన్నం పెట్టే తల్లి అనుగ్రహం అనగా జగద్గురువు అయిన జగన్మాత అనుగ్రహం పొందవలసి ఉంటుంది. ఈమె అనుగ్రహం పొందాలంటే చిన్నపిల్లవాడిలాగా మనం తపనా తాపత్రయం పడాలన్నమాట. అంటే జ్ఞానం పొందాలనే తపనా తాపత్రయం ఉండాలి. వీడు ఎలాగైతే ఏడుస్తున్నాడో మనం కూడా ఈమె అనుగ్రహం కోసం అలాగే సద్గురువు అనుగ్రహం కోసం తపనా తాపత్రయం పొందాలన్నమాట. దీనికి మనం కోరికల మాయ నుంచి బయటపడాలి. అనగా పుట్టలో వేలు పెట్టాలని కోరిక నుండి తప్పుకోవాలని తెలుసుకున్నాను. పిల్లవాడు కావాలనే పుట్టలో వేలు పెట్టడం అనేది కోరిక మాయ కిందకే వస్తుంది. ఆ పుట్టలో కుట్టిన చీమ అనేది కర్మ ఫలితాల సంకేతం అని తెలిసింది. అనగా పాపపుణ్యాలు, కష్టసుఖాలు, సుఖదుఖాలు అనేవి అన్నమాట. మట్టి పుట్ట విషయానికి వస్తే మట్టి లాంటి జీవితం అని తెలిసింది. మనం తినే ఆహారం మట్టి నుండి పుడుతుంది కదా, మనం మట్టిలోనే తిరుగుతున్నాం కదా, చివరికి మనం మట్టిలోనే కలిసిపోతున్నాం కదా. అంటే కోరికల మాయలో పడిన వాడు మట్టిలో కలిసిపోతాడని తెలుస్తుంది. కాబట్టి ఇలా కాకుండా ఉండాలి అంటే మన కోరికలు లేని స్థితికి చేరితే మనం ఎండని చేప వంటి మనస్సు ఎండిపోతుందని, జన్మరాహిత్యం ఇస్తుందని, దీన్నే మోక్షప్రాప్తి అని అంటారని తెలుసుకున్నాను. అంటే మనకు ఎలాంటి రుణ, కర్మ, జన్మ బంధాలు లేకుండా ఉండాలి అంటే మనం పాపాలను హరించాలి. దీనికి ఏం చేయాలి అన్నప్పుడు తల్లిదండ్రులకు సేవలు, అత్తమామలకు సేవలు, గురుసేవ, గోమాత సేవ, నిత్య గంగానది స్నానం, నిత్య తుంగభద్రా నది పానం, నిత్య విభూది ధారణ, మన స్తోమతను బట్టి దాన ధర్మాలు, అన్నదానం, ప్రయాగ, గయా, పిండ ప్రదానాలు, సర్పదోష నివారణ పూజలు, నారాయణ బలిక్రతువు, భూతదయ, నిత్య గణపతి పూజ, తులసీ దళాల అర్చన, ఏకాదశి ఉపవాస వ్రతం, శివరాత్రి జాగరణ, లింగార్చన, నిత్య బాణలింగార్చన, నిత్య రుద్రాక్ష మాలాధారణ, ఎద్దులు ఆంబోతుగా వదిలిపెట్టడం, విశ్వారాధన మున్నగు వాటిని చెయ్యాలని శాస్త్రవచనంగా తెలుసుకున్నాను. తద్వారా మన మనస్సు పరిశుద్ధం అవటం ప్రారంభిస్తుందని తెలుసుకున్నాను. పాపభారం తగ్గుతుందని తెలిసింది. అప్పుడు మనం మనస్సు లగ్నం చేయడమే సాధన అని తెలుసుకున్నాను. ఈ మనస్సుని వివిధ యోగ ప్రక్రియల ద్వారా లగ్నమవుతుంది. ఈశ్వరుడు తపస్సు చేస్తున్నప్పుడు పద్మాసనంలో ధ్యానయోగంలో ఉన్నట్లు పురాణాలలో వర్ణింపబడి ఉంది. లక్ష్మీదేవి ఎప్పుడూ పద్మాసినియే. మహావిష్ణువు నిద్రను యోగ నిద్రగా వర్ణింపబడింది. తాపసులు తమ తపస్సును పద్మాసనంలో అనేకంగా చేసినట్లు పురాణ వర్ణన. ఇంకా లెక్కకు మిక్కిలి ఉదాహరణలు హిందూ సాంప్రదాయంలో చోటు చేసుకున్నాయి. బుద్ధ సాంప్రదాయంలో, జైన సాంప్రదాయంలోనూ, సన్యాస శిక్షణలోనూ యోగా ప్రధాన పాత్ర పోషిస్తుంది. సింధు నాగరికత కుడ్య చిత్రాల ఆధారంగా యోగా వారి నాగరికతలో భాగంగా విశ్వసిస్తున్నారు. 11వ శతాబ్దమున గోరఖ్నాథ్ శిష్యుడగు స్వామి స్వాత్మారామ ముని హఠయోగము అను యోగశాస్త్ర గ్రంథమును వ్రాసి ఉన్నారు. ఇందు ఆసనములను, ప్రాణాయామ పద్ధతులను, బంధములను, ముద్రలను మరియు క్రియలను సవిస్తారంగా రాసి ఉన్నారు. అనేక వేల ఆసనాలలో 84 ఆసనములను ముఖ్యమైనవిగా చెప్పబడినవి. ముఖ్యంగా ధ్యానమునకు కావలసిన సుఖాసనం, సిద్ధాసనం, అర్ధపద్మాసనం, పద్మాసనం ముఖ్యమని చెప్పబడింది. ఇదే విధంగా పతంజలి యోగశాస్త్రంలో స్థిర సుఖాసనం అని ఆసనమునకు నిర్వచనం ఉంది. ప్రాణాయామ సాధనలో సూర్యభేదన, ఉజ్జయిని, శీతలి, శీత్కారి, భస్త్రిక, భ్రామరి, ప్లవని, మూర్ఛ ఇది అష్టకుంభకాని అంటే 8 ప్రాణాయామములు చెప్పబడెను. జాలంధర బంధము, మూలబంధము, ఉడ్డియాన బంధము ఈ 3 బంధములను ముఖ్యమని చెప్పబడెను. ముద్రలలో మహాముద్ర, మహాబంధ, మహాభేద ముఖ్యమని ముద్రలుగా చెప్పబడినవి. శరీరమునకు బహిర్ అంతర్శుచి చాలా అవసరముగా ఈ హఠయోగమున ప్రధాన అంశంగా చెప్పబడింది. దౌతి, నేతి, వస్తి, నోలి, త్రాటకం తథా కపాలభాతి ఏతాని షట్ కర్మాణి అని వివరణ గలదు. ఈ సాధనా విధి విధానాలను చేయటం వలన మన మనస్సు యొక్క ఆలోచనలు ఏకీకృతం చేయడం జరుగుతుందని, దీనినే ధ్యానం అని తెలుసుకున్నాను. ఇట్టి ధ్యాన స్థితిలో నిరంతరంగా కొనసాగితే అది ఏ సమాధి స్థితి అని గ్రహించాను. ఇలా మనసు లేని స్థితి పొందటమే పరిపూర్ణ ఆనంద స్థితి అని, పునర్జన్మ లేని జన్మరాహిత్యం మోక్షప్రాప్తి కలుగుతుందని, తద్వారా మనకి పసిపాప లాంటి ఆత్మశాంతి కలుగుతుందని, ఇది ఏ సాధనలో మహోన్నత స్థానం అని గ్రహించాను. అనగా గోజీగుడ్డ లేని సాధువులాగా మారాలని గ్రహించాను. అంటే ఒకరోజు ఒక నగ్న సాధువుకి తన నగ్న మర్మాంగమును చూసి సిగ్గుపడి భయపడి ఎవరికీ కనిపించకుండా ఉండాలని ఒక చిన్న గుడ్డను కప్పుకున్నాడు.
ఇక్కడ సాధువు, నగ్న సాధువు అనేది నగ్నత్వం అయితే చిన్న గుడ్డను కప్పుకోవడం అనేది కామత్వం కిందకి వస్తుంది. దానిని ఎలుక కొరికి వేయటం జరిగింది. దీనిని చంపటానికి పిల్లిని పెంచాడు. దీని పాల కోసం ఆవును పెంచాడు. దీని ఆహారం కోసం గడ్డిని పెంచాడు. గడ్డి కోసం వ్యవసాయం చేయడం ప్రారంభించాడు. వ్యవసాయానికి తోడుగా ఇల్లాలిని తెచ్చుకున్నాడు. ఇల్లాలికి ఉండటానికి ఇల్లు ఏర్పరచుకున్నాడు. రక్షణ కోసం సంతానం కన్నాడు. ఈ సంతానం పోషణార్థం గ్రామంను ఏర్పరచుకున్నాడు. ఈ గ్రామాలు కాస్త పట్టణాలుగాను, పట్టణాలు కాస్త రాష్ట్రాలుగాను, రాష్ట్రాలు కాస్త దేశాలుగాను, దేశాలు కాస్త ప్రపంచంగాను, ఈ ప్రపంచం కాస్త ప్రకృతిగాను, ప్రకృతి కాస్త అండపిండ బ్రహ్మాండం కలిగిన విశ్వమే రూపాంతరం చెందింది. అంటే ఒక్క గుడ్డ ముక్క వలన ఈ విశ్వమే ఏర్పడింది కదా. అలా మన మనస్సు వలన మన దేహ నిర్మాణం ఏర్పడిందని తెలుసుకున్నాను. ఎప్పుడైతే తనకి గుడ్డ ముక్క అవసరం లేదని, సర్వం ఏమీ లేదని, సర్వం శూన్యమని జ్ఞానం పొందుతాడో, అంటే దిగంబరత్వపు జ్ఞానాన్ని పొందుతాడో, అప్పుడు వాడికి ఈ శరీరం ఏర్పడే అవకాశం ఉండదు కదా. ఎప్పుడైతే మనం మన సాధన ద్వారా మనసు లేని స్థితి పొందుతామో ఈ విశ్వంతో, ఈ శరీరంతో ఇంకా ఏం పని ఉంటుంది? ఆలోచించండి, నిజమే కదా. దీనికోసం మనం యోగ సాధన అనేది తప్పనిసరిగా చెయ్యాలి కదా. ఇప్పుడు సాధన అంటే ఏంటో, ఎందుకు చెయ్యాలో తెలిసింది కదా. కానీ ఎలా చెయ్యాలో, దానికి ఉన్న సాధనా మార్గాలేమిటో తెలీదు. అప్పుడు భగవద్గీత చదివితే ఏం జరిగిందో మీకు తెలుసుకోవాలని ఉందా? ఇంకెందుకు ఆలస్యం? సాధన, నా ప్రారంభ సాధన అనుభవాలు ఏమిటో చూడాలని లేదా? ఉంటే నాతో పాటుగా ముందుకి ఆధ్యాత్మిక ప్రయాణం చేయండి. శుభం భూయాత్.